ఈరోజు రాష్ట్రంలో ఒక సామాజిక మార్పు, అదేవిధంగా రాజకీయంగా కూడా బీసీల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. మిత్రుడు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినందుకు వ్యక్తిగతంగా ఆయనకు బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావం తెలియజేస్తుంది. కానీ ఇందులో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలను మల్లన్న మిస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. చాలామంది కూడా ఏంటంటే మల్లన్న విషయం లోపల పార్టీలకు అతీతంగా కూడా కొంత సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా మల్లన్నలో ఏదో మిస్ అయిందనేటటువంటి ఆలోచనలు మాత్రం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆ ఒక్కటి ఏది మిస్ అయింది అంటే అది నిజాయితీ అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మల్లన్న బీసీల కోసం పోరాడడం చేయడం అనేది ఏంటంటే ఇటీవల కాలంలో తను ఎమ్మెల్సీ అయిన తర్వాత బీసీల గురించి మాట్లాడుతున్నాడు. మరి దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి మేము గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీల కోసం ఈ యొక్క రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా దేశ అంతరం కూడా మేము వేరే దేశాలలో కూడా మేము బీసీలను ఏకీకరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేసినాం. అందులో భాగంగా ఢిల్లీ వరకు ఉద్యమాలు నేర్పినాము, దుబాయ్ వరకు కూడా వెళ్ళి మేము ప్రయత్నాలు చేసినాము. కానీ ఏ రోజు కూడా మేము ఏంటంటే ఇతర వర్గాలను దూషించినట్టు కానీ ఇతర వర్గాలను ఏంటంటే మేము రెచ్చగొట్టేటటువంటి విధంగా ఎప్పుడు వ్యాఖ్యలు చేయలేదు. బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మేము సంఖ్యాపరంగా తెలియజెప్పినాం. ఆర్ కృష్ణయ్య గారు కూడా రాజకీయంగా వివిధ స్టాండ్స్ తీసుకున్నా కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలో చేరినా, టీడీపీలో చేరినా, బీజేపీలో చేరినా కూడా బీసీల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఏంటంటే హక్కుల కోసం పోరాడి తప్పించి ఒక వర్గాన్ని కించపరచడము, ఒక వగ్ర వర్గాన్ని ఏంటంటే వక్రీకరించి మాట్లాడేటటువంటి వ్యవహారం ఎప్పుడు చేయలేదు. ఆయన పరిణితిని చూపించిండు. కానీ ఈ పరిణితి అనేది ఇక్కడ ఏంటంటే తీన్మార్ మల్లన్న దగ్గర లోపించినట్టు మనం భావించవచ్చు. తీన్మార్ మల్లన్న గారికి ఏంటంటే వ్యక్తిగతంగా మేము వారికి సంఘీభావం తెలియజేసినా కూడా విధానాన్ని ఏంటంటే కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీలను సంఘటితం చేయాలంటే బీసీలను క్షేత్రస్థాయి లోపల నిర్మాణాత్మకంగా ఏకీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలను ఒక భావజాలంతో దగ్గర తీసుకుని రావాలి తప్పించి రెచ్చగొట్టడం వల్ల కానీ లేకపోతే ఇతరులను దూషించేటటువంటి దాని లోపల మనము చేయలేము.